అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఆదోని మునిసిపల్ గ్రౌండ్లో వాకింగ్ కోసం మన సాయిరామన్న పిలుచుకుని రావడం జరిగింది. నేను మా యాసిన్ భాయ్ గారు అందరూ వచ్చినాము. వస్తే మొదటి రౌండ్లో చూస్తే ఇక్కడ ఏమప్ప హోల్ పడింది కదా అని రావడం చూస్తే ఇక్కడ చూస్తే కొంతమంది కావాల్సిందిగా, ఎందుకంటే ఇక్కడ మద్యం కానీ సాయంత్రం పూట రాత్రి పూట మద్యం తాగడానికి, ఇంకొకటి వచ్చేసి కొంత జరగరాని సంఘటనలు కూడా జరుగుతాయి. ఇంకా నేను చెప్పే అవసరం లేదు, ఎందుకంటే ఎయిటీన్ ప్లస్ పిల్లలు కూడా చూస్తారు కాబట్టి ఇది అర్థం చేసుకోవాలా. నేను చెప్పేది ఏమంటే మున్సిపల్ గ్రౌండ్ ఉంది, నెహ్రూ మెమోరియల్ స్కూల్ ఉంది. పిల్లలు ఇంటర్వెల్ తర్వాత ఇక్కడ యూరిన్ కోసం వస్తారు. వచ్చిన తర్వాత గాజులు గీజులు ఏమైనా కాలికి గుచ్చుకుంటే ఎలా? ఇంకోటి ఏమంటే ఇంటర్వెల్ అయితే ఇక్కడ నుంచి పోవడానికి చాలా సులభంగా ఉంది. ఇక్కడ పిల్లలకి చదువుకోవడానికి ఉంది. ఇది మున్సిపల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్లు దీని మీద స్పందించాలా మీరు కూడా, ఎందుకంటే దీంట్లో మీకు కూడా భాగం ఉంది కాబట్టి మీరు కూడా, ఎందుకంటే పిల్లలు ఇంటర్వెల్ అయిన తర్వాత అందరూ పోతారు ఇక్కడ, మీరు కూడా గ్రహించాలా. ఎందుకంటే లేడీస్ ఉంటారు, కొంతమంది వేరే వాళ్ళు కూడా బయట వస్తారు. వచ్చిన తర్వాత జరగరాని ఏమైనా సంఘటన జరిగితే ఇంటర్వెల్ అయిన తర్వాత ఆడపిల్లలు వస్తుంటారు, ఇంటర్వెల్ పీటీ తర్వాత ఆడుకుంటూ ఉంటారు. ఎవరన్నా వచ్చి దీని మీద ఎవరన్నా జరగరాని సంఘటన జరిగితే who is responsible? అంతే నేను చెప్పేది ఏమంటే దీని మీద వెంటనే ఆదోని కమిషనర్ కొత్తగా వచ్చినారు సార్, దయచేసి మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించాలా. కొత్తగా వచ్చినామంటే ఏసీలో కూర్చునేది కాదు, ఆదోనిలో ఏమేమి సమస్యలు జరుగుతున్నాయని చూడాలా. ఊకే కూర్చున్నాం మనము, మన నెలల శాలరీ తీసుకున్నామనేది ఇప్పుడు మేము చూసేలేము. ఇది చాలా అయింది మాకు. మున్సిపల్ గ్రౌండ్ అనేది చాలా క్లీన్గా ఉండాలా. ఈ కుప్పలు ఎందుకు పెట్టారు ఇంతవరకు క్లీన్ చేయడానికి లేదు. ఈ కుప్పలు వచ్చేసి మొత్తం తీయాలా. అసలు ఎందుకు పెట్టారు ఇది కుప్పలు? పిల్లలు యూరిన్ గిరిన్ ఏమైనా చేయడానికి వచ్చినప్పుడు ఈ కుప్పలకి కూడా చాలా పాములు గిములు వస్తున్నాయి. ఇక్కడ పాములు వస్తున్నాయి, తేలు వస్తున్నాయి. ఏమైనా పిల్లలు గిల్లలు కరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఏం చెప్తే కూడా అసలు పట్టించుకోవడం లేదు. ఎవరు ఇది కాంట్రాక్టర్, ఎవరు అయినా ఏం లేదు అనేది మొత్తం చూడాలా. డబ్బా గిబ్బా ఇట్లా పెట్టేసినారు, ఎవరు ఇది దీని మీద రెస్పాన్సిబిలిటీ లేదు. జరగడానికి చూడండి, రాళ్ళు తీసుకుంటే బొక్కలు పెట్టేసినారు. దీనికి ఎన్నో లక్షలు పెట్టి వేలు పెట్టి తెచ్చింటారు డబ్బా ఇది. ఇప్పుడు డబ్బా కూడా హోల్ పెట్టేసినారు. మళ్ళీ రాను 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 ఏం చేస్తారు, దానికి కూడా హోల్ పెట్టి మళ్ళీ దాంట్లో కూడా దూరుతారు. ఇంకా జరగరాని పనులు కూడా జరుగుతాయి. మళ్ళీ దీనికి రెస్పాన్సిబుల్ ఎవరంటే మున్సిపల్ అధికారులు అవుతారు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కుప్పలు గిప్పలు తీయండి. వచ్చి ఉండేది ఒక గ్రౌండ్, మాకు సిగ్గుచేటు ఇది చెప్పుకోవడానికి. ఒక యా గ్రౌండ్ ఉండాలని మున్సిపల్ గ్రౌండే ఉండేది, ఆడుకోవడానికి క్రికెట్ ఇది ఒకటేసారి ఉండేది. దయచేసి మొత్తం కుప్పలు తీసేసేయండి. ఇది ఆదోని ఆర్ట్స్ కాలేజ్లో ఆయన ఒకడు ఉన్నాడు కమ్మారెడ్డి అంట, ఆయన ఆడికే ఇచ్చేయలేడు. ఎవరన్నా ఆడికి పోతే ఆడికే ఇచ్చేయలేడు అతన్ని. సోమవారం నుంచి సాటర్డే వరకు పోయినామంటే ఆడికే ఇచ్చాడు. ఎందుకు అతని గ్రౌండ్ లాగా చేస్తాడు అతను. అది ఇక్కడ వచ్చింది ఒక గ్రౌండ్, మున్సిపల్ గ్రౌండ్, ఆడుకోవడానికి ఇది ఒక్కటే ఉండేది మాకు. దయచేసి ఆదోని కమిషనర్ గారికి, ఆదోని ఎమ్మెల్యే గారికి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ఇక్కడ ఉండే మట్టి కుప్పలు ఇలాంటి హోళ్ళు బంద్ చేపించి బాగా క్లీన్ చేసి ఆడుకోవడానికి ఒకే గ్రౌండ్ ఉండేది. ముజీబ్ గారు కానీ, మన యాసిన్ భాయ్ గారు కానీ, సాయిరామన్న వాళ్ళందరూ స్పాన్సర్ వాళ్ళందరూ చేసే వాళ్ళు కూడా ధైర్యం ఉంటుంది. ఇలాంటి కుప్పలు గిప్పలు ఉండటం వల్ల ఎవరు ముందరకు రారు సార్. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఉండే ఒక గ్రౌండ్ మనం కాపాడుకుంటాం, మనం మన అందరి హక్కు ఇది, మాది ఒకటే కాదు. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ స్పందించాలని కోరుతున్నా. నా పేరు మొహమ్మద్ గౌస్, ఆదోని.
Good morning everyone. ఇక్కడ చూడండి, మన ఆదోని మునిసిపల్ గ్రౌండ్లో చాలా పెద్దగా రంధ్రం పడింది. ఇక్కడ ఇక్కడ అన్ని వారంగా ఏ జరిగినట్టు అన్ని జరుగుతున్నాయి. తాగే వాళ్ళు తాగుతున్నారు, అన్ని ఆ, చెడ్డ చెడ్డ పనులు అవుతున్నాయి ఇక్కడ. ఇట్లాంటి ఆ, రంధ్రాలు పడితే లోపల వచ్చి కాని లేని పనులు చేస్తుంటారు, తాగుతున్నారు, వ్యభిచారం చేస్తున్నారు, అన్ని అదేదో కొత్త పనులు అయిపోతున్నాయి. ఇక్కడ జరిగినవి అన్ని చూసినవి జరుగుతున్నాయి. దీనికి మన మున్సిపాలిటీ సహకరించాలని కోరుతున్నాము. అలాగే మన కొత్తగా వచ్చిన కమిషనర్ కమిషనర్ సార్ గారికి కూడా ఈ విన్నపం చేసుకుంటున్నాము. దీనికి త్వరగా బంద్ చేయాలని మా విన్నపం. ఆదోని క్రికెట్ అసోసియేషన్ మళ్ళీ క్రికెట్ క్రికెట్ తరఫు క్రికెట్ ప్లేయర్ తరఫు నుంచి, వాకర్స్ తరఫు నుంచి నా విన్నపం. నా పేరు మొహమ్మద్ యాసిన్.